బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఒక స్థాయి దాకా వచ్చేదాకా కష్టపడడం, న్యాయం వైపు ధర్మం వైపు నిలబడేలా యాక్షన్ చేయడం, ఒక స్థాయి దాకా చేరుకుని కష్టపడ్డదంతా కూడా ఒక్క దెబ్బలో పోగొట్టుకోవడం, పేరు ప్రఖ్యాత పరువు, అన్నిటికన్నా ముఖ్యమైనది క్యారెక్టర్. ఏదైనా క్యారెక్టర్ పోయిన నో రోజున మనిషి బతికినా కూడా చచ్చిన శవంతోనే లెక్క అంటుంటారు. ఇక తాజాగా ఇటీవల ఈరోజు ఉదయం నుంచి ఒక వార్త సంచలనంగా మారింది. andhra pradesh, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన ఒక famous choreographer alias Jani master. ఇతని పేరు జానీ మాస్టర్. కొరియోగ్రాఫర్గా, డ్యాన్స్ మాస్టర్గా ఢీ జోడీ అనే ఒక షో నుంచి అవతరించిన వ్యక్తి. సినిమా అవకాశాల కోసం ఎంతగానో కష్టపడి అల్టిమేట్గా చాలా గొప్ప స్థాయికి దేశవ్యాప్తంగా డ్యాన్స్ మాస్టర్లలో మంచి డ్యాన్స్ మాస్టర్గా జానీ మాస్టర్ అనే ఒక బిరుదు పేరు సాధించేదాకా ఈయన కష్టం పోయింది. షేక్ జానీ బాషా ఈయన అసలు పేరు. జానీ మాస్టర్గా మనము సినిమాల్లో కానీ, డ్యాన్స్ షోలో కానీ, ఇతర ఇతర కామెడీ షోలో కానీ ఇతని పర్ఫార్మెన్సులు చూస్తుంటాము. జనసేన పార్టీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు చాలా అత్యంత దగ్గరి సన్నిహితుడు. పవన్ కళ్యాణ్తో ట్రావెల్ కూడా చేశాడు. pawankalyan ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పవర్ స్టార్ pawankalyan గారికి మద్దతుగా, సపోర్టుగా కూడా క్యాంపెయిన్ చేశారు. జనసేన పార్టీకి ఓట్లేయాలి అంటూ ప్రజల వద్దకు ఇంటి ఇంటికి వెళ్ళి కూడా తమ వంతు సహకారం అందించే ప్రయత్నంలో భాగంగా జానీ మాస్టర్ ఇతర ఇతరులు అందరూ కూడా చేసిన వీడియోలు, ఫోటోలు మనకున్నాయి. ఇక ఆ తదనంతరం ఏకంగా ఓ యువతి తనను జానీ మాస్టర్ రేప్ చేశాడని, దారుణంగా హింసించాడని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. F I R జీరో F I R నమోదు చేసుకున్నారు. ఈ ఘటన నర్సింగ్ పిఎస్ పరిధిలో జరగడంతో ఈ కేసును నర్సింగ్ పిఎస్కు బదిలీ చేశారు. ఈ క్రమంలో పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో యువతి సంచలన విషయాలను నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం F I R సంచలనంగా మారింది. F I R రిపోర్ట్లో పొందుపరిచిన విషయాలు, ఆ యువతి రాసిన లేఖ, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ దగ్గర చేరిన మొదటి రోజు నుంచి చిత్రహింసలకు గురి చేస్తున్నాడు, తనను తనకు అవసరాలు తీర్చాలి అంటూ దారుణంగా తన వెంటబడుతున్నాడని, ఓ రోజు క్యారేవెన్లో అసభ్యంగా ప్రవర్తించిన తీరును సైతం ఆమె ఆ లేఖలో రాసుకొచ్చింది, F I ఆర్కు రిపోర్ట్లో సంబంధించిన లేఖలో. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. ఒక ఫేమస్ కొరియోగ్రాఫర్ ఈ స్థాయి తరహా వేషాలు వేయడం నిజంగా కరెక్టేనా? వాస్తవానికి ఇలాంటి దారుణాలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనం గతంలో చూడనివి. కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో, ప్రస్తుతం నడుస్తున్న కాలంలో ప్రతినిత్యం ఎవరో ఒకరు పెద్ద పెద్ద తలకాయల బాగోతాలు, చీకటి కథలు బట్టబయలవుతున్నాయి. జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన జానీ మాస్టర్కు పవన్ కళ్యాణ్కు చాలా దగ్గర సంబంధం. జనసేన పార్టీ ప్రస్తుతం ఉన్న డిప్యూటీ సీఎం pawankalyan గతంలో ఎన్నికల క్యాంపెయిన్లో సైతం ఈ జానీ మాస్టర్ కులం మతం గురించి కూడా చాలా గొప్పగా వివరించారు. కులం, మతం, వర్గం అంటూ తేడాలు నేను చూడను, కులం ముస్లిం అతను అయినప్పటికీ నేను హక్కున చేర్చుకున్నాను అని పవన్ చెప్పే ప్రయత్నం చేశాడు. మరి ఇలా పవన్ చెప్పిన ఈ ప్రయత్నం పక్కన పెడితే ఈ యువతిని మతం మార్చుకో వివాహం చేసుకుంటాను భయాందోళనక పరిస్థితిని సృష్టించినట్టుగా ఆ యువతి లేఖ రాసుకొచ్చింది. ఆల్రెడీ వివాహం అయి ఉండి నా ఈ జానీ మాస్టర్ మళ్ళీ యువతిని బెదిరించి యువతితో ఆటలాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది పోలీసులు తేల్చాల్సిన అవసరం ఉంది. మెయిన్గా ఈ ఆరోపణలు చేస్తున్న యువతి రెండు వేల పదిహేడులో ఒక ఛానల్లో ప్రసారమైన ప్రముఖ డ్యాన్స్ షోలో జానీ మాస్టర్కు పరిచయం అయిందట. తనకు కొరియోగ్రాఫర్గా ఉండాలని జానీ మాస్టర్ తన టీంలో యువతిని ఒప్పించారట. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ టీంలో సదరు యువతి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరిందట. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ ప్రతిరోజు ఆ మహిళని ఇబ్బంది పెట్టాలని ఇబ్బంది పెట్టాలని చూశారు అని కూడా చెప్తుంది. జానీ మాస్టర్తో పాటు మరో ఇద్దరితో కలిసి ముంబైకి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో ఒకే హోటల్లో బస చేశామని, అప్పుడు జానీ మాస్టర్ బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడంటూ కూడా యువతి చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని బయట ఎవరికి చెప్పితే చంపేస్తానంటూ కూడా బెదిరింపులకు చేశారని కూడా యువతి తన ఫిర్యాదులో వెల్లడించింది. షూటింగ్ సమయంలో కూడా లైంగికంగా వేధించేవాడని, తన క్యారివన్లోకి వచ్చి కూడా తాను కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేసే కార్యక్రమం కూడా పోలీసుల ముందు బయట పెట్టడం జరిగింది. ఇక మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలి అంటూ జానీ మాస్టర్ బలవంతం చేశాడట. బాధితురాలు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఇవన్నీ స్పష్టంగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో బాధిత యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఆమె దగ్గర నుంచి లిఖితపూర్వక ఫిర్యాదును సైతం స్వీకరించారు. ఈ క్రమంలో జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రేప్ కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు ఫైవ్ not six, గాయపరచడం మూడు వందల ఇరవై మూడు క్లాజ్ టూ సెక్షన్ల కింద F I R నమోదు చేశారు. ఆ మహిళను కొట్టాడు అని కూడా సమాచారం అందుతుంది. ఇది పవన్ తాలూకే, జనసేన పార్టీ తాలూకే, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan తాలూకే. ఎంతో గొప్పగా ఆయన్ను పట్టుకొని ప్రచారం చేసిన pawankalyan మరి దీనిపై రియాక్ట్ అవుతారా? పవన్ అంటే దేవుడు దేవుడు అంటున్న జానీ మాస్టర్ తమ డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారా? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలాసార్లు ఒక మాట చెప్పారు, ఎవరైతే మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలనో, ఎవరైతే మనల్ని హుందాగా మనం గొప్ప స్థానంలో మనం ఉన్నప్పుడు మనల్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఎలా అని కూడా jagan ఓ సందర్భంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు pawankalyan మూడు పెళ్లిల విషయం ప్రస్తావిస్తూ విమర్శించే కార్యక్రమంలో భాగంగా ఒకసారి మీ అభిమానులు కానీ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ మా పవన్ గారు చేసినట్టే మేం చేస్తామని వాళ్ళు రెండు మూడు వివాహాలు చేసుకునే మొదలు పెడితే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పారు jagan ఒక ఒక సందర్భం. నేడు చూస్తుంటే పరిణామాలు అలాగే కనబడుతున్నాయి. పేరుకు గొప్పలు మంచి వాళ్ళగా నటన చేస్తూనే pawankalyan పక్కన ఉన్న వీళ్ళు వీళ్ళు చేసే అరాచకాలు యువతను ప్రేరేపించి హింసిస్తున్న తీరు చూస్తుంటే బాధాకరం. పైగా వీళ్ళే మీడియా ముందుకొచ్చి మహిళలకు అన్యాయం జరగకుండా చూసుకుంటామని, మహిళలకు రక్షణగా మా చొక్కాలు అడ్డం పెడతామంటున్నారు. కానీ ఎక్కడ చొక్కా తీస్తారో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళను ఖచ్చితంగా శిక్షించాలి, చట్టపరంగా తగిన విధంగా బుద్ధి చెప్పాలంటున్నారు. కానీ ఇది ఎంతవరకు కేసు ముందుకెళ్తుంది? పెద్ద పెద్ద వాళ్ళు వెనకాల ఉన్నారు కాబట్టి బహుశా జానీ మాస్టర్ను గట్టెక్కించే కార్యక్రమాలు కూడా చేస్తారు. తద్వారా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ లేకుండా కనుక ఈ కేసు ముందుకు అడుగులు వేస్తే కనుక ఖచ్చితంగా నిజ నిజాలు బయటపడతాయి. ఇంకా రావాల్సిన నిజాలను సైతం పోలీసులు బయట పెడితే ఇంకా మరీ మంచిది. ఎందుకంటే సమాజంలో పేరున్న వాళ్ళము, గొప్ప వాళ్ళము అని గ్రౌండ్ లెవెల్లో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కొరియోగ్రాఫర్గా ఎంతో కష్టంతో కూడుకున్న వ్యవహారం, ఎంతో కష్టపడితే కానీ ఈ స్థాయికి ఈ పేరు రాలేదు. కానీ ఈ ఒక్క రోజులో ఆ పేరును మొత్తం మటుమాయం చేసుకునే కార్యక్రమం బయటబయలైంది. ఎవరైనా సరే ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా సరే మహిళా ఇల్లీగల్ అఫేర్స్ ఇలాంటి కార్యక్రమాలకు పోతే మాత్రం మొదటికే మోసం తప్పక వస్తుంది, మొదటికే అన్యాయం మొదటికే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జాగ్రత్తగా అడుగులు వేసి విజయాన్ని అందిపుచ్చుకొని ఆ విజయానికి తగ్గట్టుగా నిబద్ధత, డిసిప్లిన్తో అడుగులు వేసేయగలిగితేనే దానికి ఒక వాల్యూ యాడెడ్ లాగా ఉంటుంది తప్ప ఎంత పైకి పోయామన్నది కాదు. డబ్బుని చూసాము, పైకి వచ్చాం కదా, ఏదైనా చేస్తాము, మా కింద ఏదైనా సాధ్యమే అనుకుంటే మాత్రం ఇదిగో అడ్డంగా ఇలా బుక్ కాక తప్పదు. తాజాగా ఈరోజు ఉదయం నుంచి కూడా జానీ మాస్టర్ భాగోతం బయట బలవుతున్న తరుణంలో F I R కూడా వెలుగులోకి వచ్చింది. F I ఆర్తో పాటు ఆ యువతి లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో జరిగింది మొత్తం కూడా ఇంగ్లీష్తో ఇంగ్లీష్ పదాల్లో తాను రాసుకొచ్చిన వివరణ కూడా మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో F I ఆర్ను స్వీకరించిన పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. మరి యాక్షన్ ఎలా తీసుకుంటారు? జానీ మాస్టర్ను అరెస్ట్ ఏమైనా చేస్తారా, నోటీసులు ఇస్తారా, ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది.